ప్రతి గొప్ప అంతరిక్ష యాత్ర వెనుక గడచిన రాత్రులు, గుండె నిండిన కలలు, అచంచల నమ్మకం దాగి ఉంటుంది. జూలై రెండు వేల ఇరవై మూడు పద్నాలుగు భారతదేశ చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోయే రోజు. ఈరోజు ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ శాస్త్రవేత్తలు కేవలం రాకెట్ను ప్రయోగించడం కాదు, ఒక దేశం కలను ఆకాశంలోకి ఎగురవేశారు. ప్రయోగానికి కొద్ది గంటల ముందు మిషన్ కంట్రోల్ గది నిశ్శబ్దంగా ఉంది. ఏటేటా చేసిన కష్టం, ప్రతి లెక్కింపు, ప్రతి పరీక్ష, ఇవన్నీ ఈ ఒక్క క్షణం కోసం. ప్రతి కోడ్ లైన్ చెక్ చేస్తున్నారు. ఒక చిన్న పొరపాటు కూడా ఈ ప్రయోగాన్ని ప్రభావితం చేయగలదు. కాని వారి ముఖాల్లో మాత్రం ఒకే భావన: మేము సాధిస్తాము. పది, తొమ్మిది, ఎనిమిది. గదంతా కౌంట్డౌన్ గళం మార్మోగుతుంది. ఒక్క క్షణం గుండెలో ఊపిరి ఆగినట్టుగా ఉంటుంది. ఇది వారికి కేవలం ప్రయోగం కాదు. ఇది సంవత్సరాల త్యాగం, నిద్రలేని రాత్రులు, నిరంతర కృషి. ఇంజిన్లు గర్జించాయి. మంటలు ఆకాశాన్ని తాకాయి. చంద్రయాన్ మూడు ఆకాశంలోకి ఎగిరింది. కంట్రోల్ రూమ్ అంతా చప్పట్లు, ఆనంద కేకలు, కన్నీళ్లు. రాకెట్ భూమి వాతావరణం దాటి అంతరిక్షంలోకి వెళ్ళింది. శాస్త్రవేత్తల కళ్ళు ప్రతి సంఖ్య, ప్రతి సిగ్నల్ను గమనిస్తున్నాయి. Orbit insertion successful. గదంతా చప్పట్లతో మార్మోగింది. ఇది కేవలం సాంకేతిక విజయం కాదు, ఇది భావోద్వేగాల విజయం. కష్టపడి కలలు కనేవారు నక్షత్రాలను తాకగలరని నిదర్శనం. సిహెచ్ఎండివా ఎన్ముడ్ ఎందుకు చంద్రుడికి పంపారు? ఈ మిషన్ వెనుక లక్ష్యం ఏమిటి? చూద్దాం. భవిష్యత్తులో చంద్ర నివాసం సాధ్యమా? అవును, భవిష్యత్తులో చంద్రునిపై నివాసం సాధ్యమవుతుంది మరియు దీనికోసం అంతర్జాతీయ స్థాయిలో పనులు జరుగుతున్నాయి. చంద్రయాన్ వంటి మిషన్లు ఈ లక్ష్యాన్ని సాధించడానికి పునాది వేస్తున్నాయి. ప్రపంచంలోని ప్రధాన అంతరిక్ష సంస్థలు నాసా, ఇస్రో, ఈఎస్ఏ మొదలైనవి మరియు ప్రైవేట్ కంపెనీలు చంద్రునిపై స్థావరాలను ఏర్పాటు చేయడానికి ప్రణాళికలు వేస్తున్నాయి. ముఖ్యమైన ప్రోగ్రాంలు మరియు సవాళ్లు. అంశం వివరాలు. ఆర్టెమిస్ ప్రోగ్రాం. నాసా చంద్రునిపై ఆర్టెమిస్ బేస్ క్యాంప్ను ఏర్పాటు చేయడం లక్ష్యం. ఇది మొదట్లో తాత్కాలిక నివాసాల నుండి క్రమంగా సుస్థిరమైన ఉనికిని సాధిస్తుంది. ఇన్సిటు రిసోర్స్ యూటిలైజేషన్ ఇస్రో చంద్రుని వనరులను ఉపయోగించడం. చంద్రుని ధృవాల వద్ద ఉన్న నీటి మంచును త్రవ్వి దాన్ని తాగే నీరు, పీల్చే ఆక్సిజన్ మరియు రాకెట్ ఇంధనంగా మార్చడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. చంద్రయాన్ కూడా నీటి మంచు కోసం దక్షిణ ధ్రువ ప్రాంతాన్ని పరిశోధించింది.
నివాస నిర్మాణం మొదట ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ ఐఎస్ఎస్ లాంటి చిన్న అల్యూమినియం సిలిండర్లను ఉపయోగిస్తారు. భవిష్యత్తులో చంద్రుని గుహలను ల్యూనార్ లావా ట్యూబ్స్ నివాసాలుగా మార్చడం లేదా చంద్రుని ఉపరితలంపై ఉన్న మట్టి రెగోలిత్ ఉపయోగించి మూడు డి ప్రింటింగ్ ద్వారా నిర్మాణాలు చేపట్టాలని యోచిస్తున్నారు. రక్షణ రేడియేషన్ మరియు ఉష్ణోగ్రత సవాళ్లు. చంద్రునిపై భూమిలాగా వాతావరణం లేనందున నివాసాలను రేడియేషన్ నుండి రక్షించడానికి చంద్రుని మట్టి కింద రెగోలిత్ పూడ్చిపెట్టాల్సి ఉంటుంది. ఎకానమీ చంద్రునిపై ఖనిజాలు, థోరియం, హీలియం మైనస్ మూడు వంటివి, సౌరశక్తి ఉత్పత్తి మరియు అంతరిక్ష పర్యాటక రంగం వంటి అంశాలు భవిష్యత్తులో చంద్రుని ఆర్థిక వ్యవస్థకు దారితీయవచ్చు. చంద్రయాన్ దక్షిణ ధ్రువంపై భారత విజయం. చంద్రయాన్ మిషన్ కేవలం ఒక విజయవంతమైన ల్యాండింగ్ మాత్రమే కాదు, అంతరిక్ష చరిత్రలో భారతదేశం యొక్క సామర్థ్యాన్ని, పట్టుదలను మరియు దూరదృష్టిని ప్రపంచానికి చాటి చెప్పిన ఒక చారిత్రక ఘట్టం. దక్షిణ ధ్రువం యొక్క ప్రాముఖ్యత. ఎందుకు అంత కష్టం? దక్షిణ ధ్రువ ప్రాంతాన్ని చేరుకోవడం అనేది సాంకేతికంగా చాలా కష్టమైన సవాలు. తీవ్రమైన ఉష్ణోగ్రత. ఈ ప్రాంతంలో కొన్ని గొయ్యలు శాశ్వత చీకటిలో పర్మనెంట్లీ షాడోడ్ రీజన్స్ ఉంటాయి. ఇక్కడ ఉష్ణోగ్రతలు ఒకటి ఎనభై సి వరకు పడిపోతాయి. ల్యాండర్ రోవర్లను ఒక చంద్రదినం పద్నాలుగు భూమి రోజులు మాత్రమే పనిచేసేలా రూపొందించారు. సమస్యాత్మక ఉపరితలం. చంద్రుని మధ్య రేఖా ప్రాంతం కంటే ఇక్కడ గొయ్యలు, బండరాళ్లు మరియు లోతైన నీడలు ఎక్కువగా ఉంటాయి. ల్యాండింగ్కు సరైన ప్రదేశాన్ని ఎంచుకోవడం చాలా కీలకం. విక్రమ్ ల్యాండర్లో hazard detection and avoidance camera L H D A C ఉంది. ఇది సురక్షితమైన ల్యాండింగ్ ప్రాంతాన్ని గుర్తించడంలో సహాయపడింది. నీటి అన్వేషణ the main goal. ఈ శాశ్వత చీకటి గొయ్యిల్లో నీటి మంచు, వాటర్ ఐస్ నిల్వలు ఉన్నాయని శాస్త్రజ్ఞులు నమ్ముతున్నారు. ఈ నీరు భవిష్యత్తులో చంద్రునిపై స్థావరాల ఏర్పాటుకు, తాగే నీరు, ఆక్సిజన్ మరియు రాకెట్ ఇంధనం జీవనాడిగా ఉపయోగపడుతుంది. ప్రజ్ఞాన్ రోవర్ ఉపరితలంపై నీటి మంచు యొక్క మూలాలు మరియు పరిమాణాన్ని అంచనా వేయడానికి పరిశోధనలు చేసింది. భారతదేశానికి దక్కిన ప్రత్యేక స్థానం. దక్షిణ ధ్రువం వద్ద ల్యాండ్ కావడంతో చంద్రునిపై మానవ నివాసానికి కీలకమైన నీటి వనరులను అన్వేషించే ప్రధాన రేసులో భారతదేశం ముందంజలో నిలిచింది. ఈ విజయం భవిష్యత్తులో ఇస్రో చేపట్టబోయే గగన్యాన్, మానవ అంతరిక్ష యాత్ర మరియు ఇతర చంద్రుని అన్వేషణ మిషన్లకు ఒక గొప్ప ప్రేరణగా నిలిచింది. ఈ విజయంతో చంద్రునిపై పరిశోధన మరియు అంతరిక్ష అన్వేషణలో ప్రపంచ స్థాయి శక్తిగా భారతదేశం స్థానం మరింత పటిష్టమైంది.
ఇప్పుడు మీకు అర్థమైంది కదా ఎందుకు చంద్రయాన్ మూడును చంద్రుడికి పంపారో. కొత్త విషయాలను అన్వేషించడానికి, తెలుసుకోవడానికి, తదుపరి తరం యువతను ప్రేరేపించడానికి. ఇలాంటి మిషన్లు ఒక కల ఎంత శక్తివంతంగా మారగలదో చూపిస్తాయి. ఈ చిన్న కథ మీకు నచ్చిందంటే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా ఇలాంటివి చూడటానికి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.